ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా కన్నుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకు తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. 25వ సంకీర్తన 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఆ దేవాది దేవుని వైపు మనం ఎల్లప్పుడూ చూసేవారిగా ఉంటే ఆయన మన కష్టాల నుండి మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు అనే మాటను కీర్తనకారుడు ఈ రాత్రి చెబుతూ ఉన్నాడు. ఎంతోమంది ఈ లోకంలో రకరకాలుగా చిక్కుపడుతున్నారు. వారెంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఏదో ఒక విధముగా సమస్యల్లో ఇరుక్కుంటున్నారు. మనము ఈ మధ్యకాలంలో వింటున్న పదము ఏంటంటే సైబర్ నేరాలు. ఎవరో ఒకరు ఫోన్ చేయడం, ఆ లింకు మీద నొక్కండి, ఈ లింకు మీద నొక్కండి అనడము, లేదా ఓటీపీలు చెప్పమనడము, కొంత డబ్బు దాంట్లో పెట్టండి, దానికి రెట్టింపు ఇస్తానని చెప్పడము, ఇలా రకరకాలుగా ఎంతోమంది తమ యొక్క ధనాన్ని, కష్టపడి సంపాదించిన ధనాన్ని కోల్పోతున్నారు. వారిలో అందరూ చదువులేని వారా అంటే చదువుకున్న వారు ఉన్నారు, జ్ఞానవంతులు కూడా ఉండడము ఆలోచించాల్సిన విషయం. అంటే దీన్ని బట్టి మనం ఈ రాత్రి గ్రహించవచ్చు, మన జ్ఞానము, మన తెలివితేటలు కూడా మనము వలలో చిక్కబడకుండా ఆపలేకపోతున్నాయి కదా. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యము వినిచిన నీవు కూడా ఏదో ఒక వలలో చిక్కుబడిన వ్యక్తిగా ఉన్నావేమో. ఈ లోకము వైపు కాదు, దేవుని వైపు చూడడము ప్రారంభించు. ఆయన నిన్ను విడిపిస్తాడు, ఆయనే నిన్ను రక్షిస్తాడు. నీవు నీ శత్రువు చేతికి దొరకకుండా, నీ ఆర్థిక ఇబ్బందుల చేత పడిపోకుండా, నీ యొక్క బలహీనతలను బట్టి పడిపోకుండా యేసయ్య నిన్ను తప్పకుండా రక్షిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైనా మనము వలలో పడ్డ పక్షినో మరి ఏ ఇతర జీవినో చూస్తే మనకు తెలుస్తుంది వలలో పడిన వారి బాధ ఎలా ఉంటుందో అని. ఎంతో ప్రయత్నిస్తాయి బయటకి రావడానికి. చేపలైతే కొట్టుకుంటూ ఉంటాయి, కానీ దానిలో నుండి బయటకి రాలేవు. మనము కూడా అంతే. ఒకసారి వలలో పడ్డామంటే మనంతటా మనము బయటపడలేము. తప్పకుండా సహాయము కావాలి. నీవు సొంతగా ఎన్ని ప్రయత్నాలు చేసైనా ఉండొచ్చు బయటపడటానికి, కానీ బయటకి రాలేకపోయావేమో. నీ కన్ను దృష్టి యేసయ్య వైపు నిలపగలిగితే ఆయన నిన్ను విడిపిస్తాడు. పౌలు భక్తుడు అంటాడు కదా, నా కన్ను దృష్టి ఎల్లప్పుడూ కూడా యేసు వైపు ఉన్నది, నేను గురి యొద్దకు పరిగెడుతున్నాను, నా గమ్యము చేరే వరకు నా కన్నులను త్రిప్పను అని. ఈ రాత్రి ఈ లోక ప్రయాణము చేస్తున్న మనము ఈ లోకమందు జీవిస్తున్నంత కాలము మన దృష్టి కూడా యేసు క్రీస్తు ప్రభు వైపే ఉండాలి. ఆయన వైపే చూస్తూ గురి యొద్దకు పరిగెత్తినట్లయితే మనము కూడా పడిపోము, ఎక్కడ చిక్కుబడము. ఒకవేళ చిక్కబడ్డా ఆయన్ని విడిపిస్తాడు. పొద్దుతిరుగుడు పువ్వు మనకు తెలుసు, అది సూర్యుడు ఎటువైపు ఉంటే అటువైపే తిరుగుతుంది కదా. అదే విధముగా మనమంతా కూడా దేవుని వైపే తిరిగేవారముగా ఉండాలి. అప్పుడే మనకు క్షేమము, అప్పుడే మనకు రక్షణ, అప్పుడే మన జీవితానికి ఆశీర్వాదము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు విజయవంతమైన వస్త్ర వ్యాపారవేత్త అయిన వరదరావు జీవితంలో అకస్మాత్తుగా అప్పుల ఊబి మొదలైంది. ఒక విదేశీ కాంట్రాక్ట్ రద్దు కావడముతో ఆయన వ్యాపారము భారీ నష్టములో కూరుకుపోయింది. నలుగురికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయి నుండి ప్రతిరోజు రుణదాతల బెదిరింపులు వినాల్సిన పరిస్థితి వచ్చింది. వరదరావు చుట్టూ ఉన్న వల బిగుసుకుపోతుంది. ప్రతి దారి మూసుకుపోయినట్లనిపించింది. రాత్రిళ్ళు నిద్రపట్టక ఆయన పడక గదిలో అటూ ఇటు తిరుగుతూ ఈ కష్టాల నుండి బయటపడే మార్గమే లేదా అని మనసులో వేదన చెందేవాడు. ఆ వల కేవలము ఆర్థికపరమైంది మాత్రమే కాదు, అది నిస్సత్తువ, అవమానము మరియు భవిష్యత్తుపై అభయమనే దారాలతో అల్లబడింది. ఒకరోజు ఆయనకు ఒక సులువైన మార్గము కనిపించింది. ఆయనకు బాగా తెలిసిన ఒక వ్యక్తి అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించేందుకు ఒక పథకాన్ని వివరించాడు. మీ సమస్యలన్నీ ఒక వారములో పరిష్కారమవుతాయి, ఎవరికి తెలియదు అని హామీ కూడా ఇచ్చాడు. వరదారావు ఆ ప్రతిపాదన వినగానే ఉలిక్కిపడ్డాడు. అప్పుల భారము ఆయన పాదాలను నరకడము నిజమే, కానీ ఆ అక్రమ మార్గాల్లో అడుగుపెడితే తన ఆత్మకు శాశ్వతమైన హాని జరుగుతుందని ఆయనకు తెలుసు. ఆ రోజు రాత్రి ఆయన ఏమి చేయాలో అర్థము కాక తన గదిలో ఉన్న టేబుల్ వద్ద కూర్చున్నాడు. ఆయన తల్లి ఎప్పుడూ చదివే పాత తెలుగు బైబిల్ గ్రంథము అనుకోకుండా ఫ్యాన్ గాలికి తెరుచుకున్నది. ఆయన దృష్టి ఒకే ఒక వాక్యంపై పడింది. నా కన్ను దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును అన్న వచనాన్ని ఆయన చదివాడు. ఆ క్షణము ఆయన కళ్ళు తెరుచుకున్నాయి. ఇంతకాలము ఆయన వలన అప్పులను, అక్రమ మార్గాన్ని, సమస్యను మాత్రమే చూస్తున్నాడు తప్ప తన సహాయకుడైన దేవుని వైపు చూడటము మర్చిపోయాడు. ఆయన వెంటనే ఆ క్షణమే మోకరించి కన్నీటితో ప్రార్థించడం మొదలుపెట్టాడు. దేవా, నా పాదాలు వలలో చిక్కుకున్నాయి. నేను వేరే దారి వైపు చూడలేకపోయాను. నా కన్నుదృష్టి నీ వైపు మాత్రమే స్థిరపరుస్తున్నాను. నీవే నన్ను విడిపించు అని ప్రార్థించాడు. మరుసటి రోజు ఉదయము ఆయన ఆ అక్రమ ప్రతిపాదనను తిరస్కరించాడు. మానవ ప్రయత్నముతో కష్టపడాలని నిశ్చయించుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్న కొద్దిసేపటికే పాత వ్యాపార మిత్రుడు రవి నుండి ఒక ఫోన్ కాల్ వచ్చింది. రవి వరదారావు చిత్తశుద్ధిని, నిజాయితీని మెచ్చుకునేవాడు. ఆయన తన కొత్త వ్యాపారంలో వరదారావు యొక్క సలహాలు, నైపుణ్యము అవసరమని వెంటనే కలిసి పనిచేయాలని కోరాడు. కొత్త పని మొదలైంది. అది చిన్నదే అయినా నిజాయితీతో కూడినది. కొద్ది కాలంలోనే ఆయన అనుభవము, దైవ సహాయము వల్ల ఆ వ్యాపారము అభివృద్ధి చెందింది. ఆయన అప్పులు క్రమముగా తీరిపోయాయి. వల పూర్తిగా తొలగిపోయింది. తన పాదాలు క్షేమంగా, సురక్షితముగా బయటపడ్డాయి. ప్రియ సహోదరి సహోదరుడా, వరదారావు తన జీవితంలో నేర్చుకున్న గొప్ప పాఠం ఇది. మన చుట్టూ వల ఎంత పెద్దదైనా, అది మనల్ని ఎంత బిగించినా మనం దేవుని వైపు చూస్తే ఆ వల మన దృష్టి నుండి చిన్నదైపోతుంది. మన కనుదృష్టి యెహోవాపై కేంద్రీకరించబడినప్పుడు మనము సమస్యలను కాదు, సమస్యల నుండి విడిపించే దేవుని శక్తిని చూస్తాం. మన ప్రయత్నాలు విఫలమైన దేవుని మార్గాలు ఎప్పుడూ మూసుకుపోవు. ఆయన మన పాదాలను అక్రమమైన, హానికరమైన మార్గాలలో, వలలలో నుండి తప్పించి సురక్షితమైన నీతి మార్గంలో నడిపిస్తాడు. ఈ వాగ్దానము విశ్వసించే ప్రతి ఒక్కరికి ఇది సత్యం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి అపవాది ఈ లోకమంతటిని ఒక వలలో బంధించడానికి ప్రయత్నిస్తున్నాడు. దాని పేరే ఇంటర్నెట్. అంటే వలే కదా. చాలామంది యవనస్తులు నెట్లో పడిపోయి బయటకు రాలేక గిలగిల కొట్టుకుంటున్నారు. ఇంటర్నెట్ వాడటము తప్పు కాదు, కానీ దాన్ని సరిగా ఉపయోగించుకోలేకపోవడం తప్పు. కొంతమంది రోజంతా కూడా మొబైల్ ఫోన్లోనే ముఖము పెడతారు.
ఏమైనా మంచిగా వారు ఉపయోగించేది అనంటే అది కూడా కాదు. వ్యర్థమైనవి, చూడకూడనివి చూస్తూ తమ యొక్క సమయాన్ని, తమ జీవితాన్ని వ్యర్థము చేసుకుంటున్నారు. ఎంతోమంది బిడ్డలు గేమ్స్కి ఎడిక్ట్ అయిపోయారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఉన్న వలలో నుండి బయటపడాలనంటే దేవుని వైపు చూడు, ఆయన నిన్ను విడిపిస్తాడు. అది ఎటువంటి భయంకరమైన అనారోగ్యమైన అయ్యుండొచ్చు, అది ఎటువంటి అప్పుల సమస్య అయినా అయ్యుండొచ్చు, ఎటువంటి బలహీనత సమస్య కృంగుదలైనా అయ్యుండొచ్చు. ఇంతవరకు మనుషుల వైపు చూసింది చాలు, ఇంతవరకు లోకము వైపు చూసింది చాలు. ఇప్పటికైనా యేసయ్య వైపు నీ కన్ను దృష్టిని నిలుపు. నీ ఆరోగ్యము బాగుపడుతుంది, నీ ఇల్లు బాగుపడుతుంది, నీ పరిస్థితులన్నీ చక్కబడతాయి. ఆయన మన కోసమే కలువరి సిలువలో తన రక్తాన్ని కార్చాడని గుర్తుపెట్టుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన నీవు ఎటువంటి బంధకాల్లో ఉండకుండా స్వతంత్రంగా ఉండాలనే ఆయన ఆశిస్తున్నాడు. కనుక నీ యొక్క దృష్టి యేసు క్రీస్తు వైపు నిలుపు. తప్పకుండా నిన్ను అన్ని రకాల వలలలో నుండి విడిపించి రక్షిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి విన్న వాక్యము మన జీవితంలో ఆశీర్వాదకరముగా ఉండులాగున ఈ సమయంలో జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, ఎల్లప్పుడూ మేము మీ వైపే మా కనుదృష్టిని ఉంచాలని, అయ్యా మీ వైపే మా గురి ఉండాలని వాక్యము ద్వారా తండ్రి ఈ రాత్రి సూటిగా తేటగా మాతో మాట్లాడారు. తండ్రి, ఈ లోకములో ఉన్నటువంటి వైపు మా యొక్క హృదయము తిప్పుకొనకుండా ప్రభువా, ఎల్లప్పుడూ నీ సహాయము కొరకు మేము తిరిగినట్లయితే తప్పకుండా మమ్మల్ని రక్షిస్తారని, తప్పకుండా మమ్మల్ని కాపాడతారని, ఏ అపవాది ఉచ్చులో మేము చిక్కుకోకుండా తండ్రి మీ యొక్క కనికరము మా పైన ఉంటుందని, అయ్యా మీ యొక్క కాపుదల మాకుంటుందని తండ్రి వాక్యము ద్వారా సూటిగా తేటగా మాతో మాట్లాడారు, మమ్మల్ని ధైర్యపరిచారు. అందును బట్టి మరొక మారు మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, అదే విధముగా ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా ప్రతి బిడ్డను మీరు దీవించండి. అయ్యా, వాక్యము విన్న ప్రతి బిడ్డ ఈ వాక్యము వారి హృదయములో ఫలింపజేసి మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు కష్టపడి పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా ఉద్యోగము లేక కన్నీరు కారుస్తూ మీ సహాయము కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన ఉద్యోగము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేసి అయా బిడ్డలు కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి స్థిరమైన ఉద్యోగాలు బిడ్డలకు దయచేసి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ అయా ఆశ కలిగి ఉన్న ప్రతి తల్లి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేసి సర్వ సమృద్ధి కలిగిన జీవితాలు బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకు, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, వారు చేస్తున్న సేవను ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరిచి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుట లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా అచ్చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గం వైపు తిరిగే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ అయ్యా వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవగా ఉన్నది సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.